Hi, welcome back to our channel Crazy Mikky. So ఇవాళ వీడియో ఏంటంటే మిక్కీని అంగన్వాడీ స్కూల్కి పంపిద్దామని ఇవాళ ఫస్ట్ డే అండి. సో అక్కడికైతే వెళ్ళాను, ఇంకా లోపలికి ఎంటర్ కాలేదు. మేమైతే కరెక్ట్ టైంకి వెళ్ళామండి, లంచ్ టైంకి. సో మేము వెళ్ళగానే అక్కడ పిల్లలు తింటున్నారు. తింటుంటే సో వీడు కూడా చూసి ఆమని అన్నాడు. ఆమనగానే అక్కడ ఆయా వాళ్ళు ఉంటారు కదా అండి, సో ఆమె అయితే వేసింది, వేసి ముందర పెట్టింది. వాళ్ళందరూ తింటుంటే చూసి వీడు కూడా తిన్నాడు. అసలు ఎప్పుడు ఇంట్లో తినడు ఒక్కడు, బట్ అక్కడనైతే తిన్నాడు కాసేపు, 2 టైమ్స్ ఏమంతే. ఇక్కడ మేము కాసేపు బయట కూర్చున్నాం. వాడు ఆడుకుంటుండు కదా సరే సరదాగా పిల్లలతో అనేసి బాటిల్స్ అన్నీ, వాళ్ళ బాటిల్స్ అన్నీ తీస్తున్నాడు. వాడు ఉన్నదే అక్కడ 3 అవర్స్, కానీ ఎంత వాళ్ళని ఎంత అంటే అంత ఇబ్బంది పెట్టిండంట. వాడు చెప్పేది కూడా వినటం లేదంట. సో ఇక్కడ చూడండి, కాలు మీద కాలు వేసుకొని దాంతో ఆడుకుంటా కూర్చొని ఎలాగో మంచిగానే ఆడుతున్నాడు కదా అనేసి వదిలేసి ఇంటికి వెళ్ళాను. సో ఇంటికి వెళ్ళగానే మళ్ళీ వాళ్ళ టీచర్ కాల్ చేసింది. వాటర్ బాటిల్ తీసుకెళ్ళలేదు నేను. ఓ 2 అవర్స్ ఉంచి మళ్ళీ తీసుకొద్దాం అనుకున్నా, బట్ ఆడుతున్నాడు అనేసి వదిలేసిన నేను అక్కడ. వాటర్ బాటిల్ కావాలని మరీ కాల్ చేస్తే మరీ వెళ్ళి అక్కడ ఇచ్చేసి కాసేపు మళ్ళీ కూర్చొని వచ్చానండి. ఇక్కడ వాళ్ళ టీచర్ స్లేట్ ఇంకా స్లేట్ పెన్సిల్ ఇచ్చింది. ఊరికే ఏడుస్తున్నాడు, వాళ్ళని ఎవరిని రాసుకొని ఇస్తలేడు అనేసి వాళ్ళతో పాటు వీడికి కూడా స్లేట్ ఇంకా స్లేట్ పెన్సిల్ రెండు ఇచ్చిందండి. సో ఎలా గీస్తున్నాడో చూడండి, పిచ్చి పిచ్చి గీతలన్నీ గీస్తున్నాడు. వాళ్ళకి ఏం తెలుస్తుందండి ఇప్పుడు రాయని కూడా. నేను బయటికి వెళ్ళిన, బయటికి వెళ్ళగా నాతో ఊరికొచ్చిండు. మళ్ళీ లోపల పంపిద్దామని మళ్ళీ వెనక్కి రిటర్న్ అయినా అండి. కాసేపు ఉంచి మళ్ళీ నాతో తీసుకుపోయినా. ఆ లాస్ట్ క్లిప్ అనేది నేను తీయలేదు ఇంకా. సో మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. So like, share, subscribe.